సర్వేశ్వరుడైనటువంటి భగవంతుని యొక్క మహిమ అపరమపారమైనటువంటిది, మహిమాన్వితమైనటువంటిది. ఎందుకు అలా వర్ణించారు? ఏంటి ఆ మహిమలో ఉన్నటువంటి గొప్ప రహస్యం ఏంటి అంటే, సాక్షాత్ సరస్వతి మాతయే కూర్చొని భూమినంతటినీ కాగితంగా చేసుకొని, చెట్లన్నింటినీ కూడా కలంగా చేసుకొని, సముద్రం అంతటినీ కూడా ఇంకుగా చేసుకొని రాసినప్పటికీ కూడా ఆ ఈశ్వరుని యొక్క మహిమను కానీ, ప్రేమని కానీ, స్నేహాన్ని కానీ వర్ణించలేము అని ఎందుకు రాశారు? దానిలో మహత్తరమైనటువంటి రహస్యం ఉంది. అనగా మన జన్మ జన్మాంతరాల యొక్క పాపాలను భస్మం చేసేటువంటి హరహర మహాదేవుడు ఆ ఈశ్వరుడు. శంభో శివ శంభో మహాదేవ్ అని ఆ పరమేశ్వరుణ్ణి వర్ణిస్తారు. మరి జాతకంలో ఏ విధమైనటువంటి దోషాలున్నా, గ్రహ దోషాలున్నా వాటన్నింటినీ కూడా తొలగించుకోవటానికి చాలా సులువైనటువంటి మార్గము ఆ భగవంతుని యందు ప్రేమ కలిగి ఉండటం, ఆ ఈశ్వరుణ్ణి మనసారా ఆరాధించటము, ఉపాసన చేయటము. ఎందుకంటే జన్మ జన్మాంతర కృతం పాపం వ్యాధి రూపేణ బాధతే. ఈరోజు ఈ జన్మలో మనం ఏవైనా శారీరక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా, కుటుంబ సమస్యలతో బాధపడుతున్నా, లేదా మనస్సు కొద్దిగా ఆందోళన చెందుతూ ఉన్నా, మనసు అశాంతిగా ఉన్నా, మనం పూర్వ జన్మలో చేసొచ్చినటువంటి కర్మల యొక్క ఫలితమే అని దీనికి అర్థం అన్నమాట. మనం మంచి కర్మలు చేస్తే మన జీవితం సుఖంతోనో, శాంతితోనో, ఆనందంతోనో, ఆయురారోగ్యాలతోనో, అష్టైశ్వర్యాలతోనో, బంధుమిత్రులతోనో ఎంతో ఆనందంగా ఉంటుంది అనే విషయం తెలిసింది. మరి మనం తెలిసి తెలియక చేసినటువంటి పాపాల కారణంగా ఏదైతే ఫలం ఉందో ఆ ఫలాన్ని మనం అనుభవిస్తూ ఉంటాం. మనం ఏ నక్షత్రంలో పుడితే, ఏ పాదంలో పుడితే, ఏ సంబంధీకుల మధ్య పుడితే మన పాపమంతా అనుభవించాల్సి ఉంటుందో, గ్రహదోషాలన్నీ తొలగిపోవలసి ఉంటుందో, అటువంటి సంబంధీకుల మధ్యనే పుట్టి వాటన్నింటినీ ఎదుర్కోవలసిందే, అనుభవించాల్సిందే. మరి భగవంతుని యొక్క కృపా కటాక్షము ఏ విధంగా పనిచేస్తుంది? జన్మ జన్మాంతరాల నుంచి చేసొచ్చినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో అవి జాతకంలో దోషాలుగానో, రాహుకేతు గ్రహదోషాలుగానో మనల్ని పీడిస్తూ ఉంటాయి, బాధపెడుతూ ఉంటాయి. మరి మనం నడుస్తున్నా, తిరుగుతున్నా సర్వేశ్వర భగవంతుడా, నీవే నాకు రక్షకుడివి, నీవే నాకు తల్లివి, తండ్రివి, టీచర్వి, సద్గురువి, స్నేహితుడివి అని మనం మనసారా తండ్రిని ఆరాధించిన, మనసారా భగవంతునితో యోగం చేసిన, ఆ భోలానాథుని యొక్క సుందర స్వరూపమైనటువంటి శివలింగాన్ని దర్శించిన మన పాపాలు భస్మమవుతాయి అని మనకి శాస్త్రం కూడా చెప్తుంది. దాన్ని మనం ఎలా చూద్దాము? గ్రహదోషంబులు దుర్నిమిత్తములు నీ కళ్యాణ నామంబు ప్రత్యహమం పేర్కొను ఉత్తమోత్తముల బాధం పెట్టగా నోపునే. గ్రహదోషంబులు దుర్నిమిత్తములు అంటే మన జీవితంలో వచ్చేటువంటి జాతకరీత్యా రాహు, కేతు, కుజ గ్రహదోషాలు కావచ్చు, లేకపోతే కొన్ని అపశకునాలు కావచ్చు, కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, సమస్యలు కావచ్చు. ఇటువంటి గ్రహదోషంబులు దుర్నిమిత్తములు నీ కళ్యాణ నామంబు ప్రత్యహమం పేర్కొను ఉత్తమోత్తముల బాధం పెట్టగ నోపునే. తండ్రి, నీవు పతిత పావనుడివి, తండ్రి నీవు సర్వలోక మహేశ్వరుడివి, తండ్రి అనంతమైనటువంటి శాంతి సాగరుడివి, సద్గతి దాతవి, సత్యం శివం సుందరం. అలాగే మమ్మల్ని కూడా సచ్చిత్ ఆనంద స్వరూపంగా చేసేటువంటి సద్గురువి అని ఈశ్వరుని యొక్క మహిమను మనం ఎప్పుడైతే మనసారా వర్ణిస్తామో, కీర్తిస్తామో, ఆ స్మృతిలో కొన్ని క్షణాల కోసమైనా ఏకాంత వాసిగా అయ్యి లవలీనమయ్యి నిమగ్నమవుతామో, ఆ తండ్రి యొక్క నామాన్ని మనము స్మరిస్తామో, అప్పుడు మన గ్రహదోషాలన్నీ కూడా ఆ పరమాత్ముడు ఆశుతోష్ భోలానాథ్ పాపకటేశ్వరుని రూపంలో వాటన్నింటినీ భస్మం చేస్తాడు, సమాప్తి చేస్తాడు. కావున గ్రహదోషంబులు దుర్నిమిత్తములు నీ కళ్యాణ నామంబు ప్రత్యహమం పేర్కొను ఉత్తమోత్తముల బాధం పెట్టగా నోపునే. ఉత్తమోత్తమమైనటువంటి భక్తి కలిగినటువంటి భగవంతుణ్ణి సమీపించినటువంటి ఈశ్వర ఆరాధనతో ఉన్నటువంటి వారిని అవి ఏ విధంగానూ కష్టపెట్టవు. దహనం కప్పగ జాలునే సెలభ సంతానంబు. ఈ మిడతలన్నీ కూడా కలిసి అగ్నినేమైనా దహనం చేయగలవా? కాదు కదా, అందులోనే పడి అవి దహనమవుతాయి. అలాగే నీ సేవ చేసి హతక్లేసులుగాక మనుషులు శ్రీకాళహస్తీశ్వర. ఎవరైతే నీ సేవ చేస్తారో, నీవే శరణ్యము అని నమ్ముతారో, విశ్వసిస్తారో, భక్తి చేస్తారో, నీ నీకు సమీపంగా వస్తారో అటువంటి వారిని ఈ గ్రహదోషాలు ఏ విధంగానూ బాధ పెట్టవు అని మహాభక్తుడైనటువంటి శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి ఈ పద్యం యొక్క వర్ణన ఉంది. అంటే భగవంతుడు ఎంతటి గొప్పవాడు మనకి శాస్త్రాలు వర్ణిస్తున్నాయి కదా. భక్త మార్కండేయుడు, మనకి పురాణాలలో భక్త మార్కండేయుడు అన్నటువంటి మహర్షిని చూపిస్తారు. ఆయన ఆయుష్ చాలా అంటే చాలా తక్కువ, కానీ భగవంతునికి తపస్సు చేసి ఈశ్వరారాధన చేసి ఎంతో కాలము జీవించి చరిత్రలో ఈశ్వరుని యొక్క మహాభక్తునిగా నిలిచిపోయి ఆ యముణ్ణి సైతము కాలుతో తన్ని తన భక్తుణ్ణి కాపాడుకొని దీర్ఘాయుష్యుని ప్రసాదించినటువంటి వాడు. అలాగే చంద్రుడు కూడా దక్ష ప్రజాపతి యొక్క శాపంతో శాపం శాపంతో క్షీణించిపోయి ఉన్నప్పుడు ఆ చంద్రునికి కూడా మంచి దశను ఇచ్చి నువ్వు పదిహేను రోజులు పౌర్ణమితో నిండుగా ఉంటావు, తరువాత కాలక్రమేణా క్షీణిస్తావు అని తన మస్తకాన ధరించినటువంటి కరుణా కృపా కటాక్షంతో ఉండేటువంటి భోలానాథ్ పరమేశ్వరుడు చంద్రశేఖరుడు. ఈ విధంగా భగవంతుని యొక్క మహిమను వర్ణిస్తూ పోతే అది తరగనటువంటి ఖజానా. అలాగే మనకి శ్రీమద్ భగవద్గీత కూడా చెప్తుంది కదా, యదైదాంసి సమిదోగ్ని భస్మ సాత్కురుతే అర్జున జ్ఞానాగ్ని సర్వ కర్మాణం భస్మ సాత్కురుతే తథా. ఏ విధంగా బాగా ప్రజ్వలితమవుతూ మండుతూ ఉన్నటువంటి అగ్ని అనేకమైనటువంటి కట్టలను దహనం చేయగలదో, అలాగే పరమేశ్వరుడిచ్చేటువంటి జ్ఞానము, జ్ఞానము యొక్క మనన చింతన మన మనస్సులో మన హృదయాంతరాళాలలో ఈశ్వరుని పట్ల ఉన్నటువంటి భక్తి, ప్రేమ, స్నేహము, ఆ యోగయుక్త లవలీనమైనటువంటి స్థితి, జ్ఞానాగ్ని సర్వకర్మాణం, మనం జన్మ జన్మాంతరాలుగా చేస్తూ వచ్చినటువంటి ఆ పాపపు కర్మలనన్నింటినీ కూడా, ఆ ప్రతిక్రియలన్నింటినీ కూడా భస్మం చేస్తుంది. కానీ ప్రారబ్ధ కర్మనైతే అనుభవించాల్సిందే. శాస్త్రంలో ప్రారబ్ధ కర్మను ఏ విధంగా పోలుస్తారు అంటే, ఒకసారి వదిలినటువంటి బాణం మళ్ళీ తిరిగి వెనక్కి వస్తుంది కదా. మరి ప్రారబ్ధ కర్మ ఏదైతే ప్రారంభమైందో దాన్నైతే అనుభవించాల్సిందే. దాన్ని కూడా ఈశ్వరుని యొక్క కృపా కటాక్షంతో ఇంత ఉన్నటువంటి దానిని కొండంత దాన్ని తక్కువ చేసుకొని అనుభవించడానికి చాలా అవకాశాలు ఉన్నాయని శాస్త్రం చెప్తుంది. మరి జాతక దోషాలున్నా, గ్రహ దోషాలున్నా, రాహుకేతు దోషాలున్నా వీటన్నింటినీ అధిగమించేందుకు మార్గము, సులభమైనటువంటి మార్గము ఈశ్వరుని యందు భక్తి కలిగి ఉండటం, ఈశ్వరారాధన చేయటం, పరమేశ్వరుడిచ్చేటువంటి సద్గతికి కారణమైనటువంటి జ్ఞానాన్ని మన జీవితంలో అవలంబించటం. ఇవేమీ కష్టమైనటువంటివి కావు. భగవంతుని యొక్క అపరమపారమైనటువంటి మహిమను మనం తెలుసుకున్నప్పుడు దాన్ని మన జీవితంలో కొన్ని క్షణాల కోసమైనా అన్ని శబ్దాలకి, అన్ని బాధలకి, చింతలకి అతీతంగా అయ్యి మనం కొన్ని క్షణాల కోసమైన పరమాత్మ యొక్క ప్రేమలో లవలీనం అవ్వగలిగితే ఆ జ్ఞానం వినటం, యోగం చేయటము, కొన్ని క్షణాల కోసమైన ఏకాంతవాసిగా అయ్యి మనస్సుని ప్రశాంతం చేసుకోవటము, వీటన్నింటినీ మనం మన నిజ జీవితంలో ధారణ చేయొచ్చు. అందుకనే శ్రీకాళహస్తిలో రాహు కేతు గ్రహదోష నివారణకు ఈశ్వరుని యొక్క అభిషేకం చేస్తారు. అందుకనే పూర్వకాలం నుంచి కూడా ఏవైనా నవగ్రహాలు పీడిస్తూ ఉన్నా, జాతకంలో కుజదోషమున్నా, బుధ దోషమున్నా, ఇంకేదైనా శని దోషం ఉన్నా కూడా వాటన్నింటినీ తొలగించుకోవాలి అంటే ఈశ్వరునికి అభిషేకం చేస్తే చాలు, ఈశ్వరారాధన చేస్తే చాలు. లేదా ఇరవై ఒక్క రోజులు ఎంతో నిష్టగా ఈశ్వరుని యొక్క దేవాలయానికి వెళ్ళి ఈశ్వరారాధన చేసి ఎంతో ప్రేమతో మంచి సద్బుద్ధితో ఈశ్వరుని చుట్టూ ప్రదక్షిణం చేసినా కూడా ఈ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి ఈ గ్రహాలు ఏవి కూడా మనల్ని పీడించవు, బాధ పెట్టవు. అలాగే మనం చేసొచ్చినటువంటి కర్మల యొక్క రికార్డింగ్ అంతా కూడా మన మనస్సులోనే, మన సబ్ కాన్షియస్ మైండ్లోనే, మన చిత్తములోనే అవన్నీ రికార్డ్ అవుతాయి. అందుకే కొన్నిసార్లు మనం అంటాం కదా, ఏ జన్మలోనో తెలిసి తెలియక చేసొచ్చినటువంటి పాపం, ఎవరికి కీడు తలపెట్టానో, అపకారం తలపెట్టానో, ఎవరిని బాధ పెట్టానో, ఇప్పుడు నేను వీటన్నింటినీ అనుభవించాల్సి వస్తుంది. అంటే అవన్నీ మన చిత్తములోనే, మన సబ్ కాన్షియస్ మైండ్లోనే రికార్డ్ అయినాయి. మరి ఆ పాప క్షయము తొలగిపోవాలి అంటే సత్సంగం, జ్ఞానం, పరమాత్మని పట్ల ప్రేమ, యోగ యోగేశ్వరుని యొక్క అనంతమైనటువంటి మహిమని, గుణాలని, శక్తుల్ని వర్ణిస్తూ ఉండడం వలన మనం నిజంగానే వీటన్నింటినీ అధిగమించవచ్చు. ఈశ్వరుని పట్ల ఉండేటువంటి భక్తి మనల్ని సర్వకాల, సర్వావస్థ, సర్వ పరిస్థితుల యందు రక్షించి తీరుతుంది అనడానికి ఎన్నో ఉదాహరణలున్నాయి. ఓం శాంతి.